Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈ రోజు మనతో ఉన్నారు సైకాలజిస్ట్ సింధుజ గారు. జనరల్గా ఇప్పుడున్న రిలేషన్షిప్స్ అన్నీ కూడా టాక్సిక్గా మారిపోయాయి. అంటే ఏ విధంగా ఉంటున్నాయి రిలేషన్షిప్స్ అనేవి, ఏ విధంగా ఉండకూడదు, ఇవన్నీ కూడా ఈ రోజు ఎపిసోడ్లో చాలా క్లియర్గా తెలుసుకుందాం. హాయ్ అండి. యా, టాక్సిక్ రిలేషన్షిప్స్ అనేవి ఇప్పుడు ఎక్కువ ఇండియాలో, ముఖ్యంగా సౌత్ ఇండియాలో, that in Telugu states ఉన్నాయి. ఎందుకు అంటే ఎగ్జాంపుల్, ఒక కేరళలో ఒక అమ్మాయి వా అబ్బాయిని చంపేయడం కానీ మన విషం ఏదో ఇచ్చేసి, that అలాంటివి ఇక్కడ తెలుగు స్టేట్స్లో కూడా జరుగుతున్నాయని చెప్పేసి ఉంది. మనుషులు చంపుకునే వరకు రిలేషన్షిప్స్ ఎందుకు వెళ్తున్నాయి అంటే మీరు ఏం చెప్తారు?
స్పెసిఫికల్‌గా ఇక్కడే అయితుంది రీజనల్ బేస్డ్ అని ఏం లేదు. Happening everywhere.
Okay. అంటే ఇక్కడ వరకు వచ్చేసినాయి అని చెప్పేసి.
Every wife is killing. ఇక్కడ వరకు వచ్చేసినాయి.
Yeah!
But they they have been existing in the world for a really long time.
okay.
Wife husband చంపేస్తున్నది. Husband వైఫ్‌ని చంపేస్తున్నారు.
అంటే చంపుకునే వరకు వెళ్ళిపోవడం అనేది.
యెస్. ఇది కూడా మనం చూసుకుంటే you know not understanding their partner and వాళ్ళ పార్ట్నర్ చాయిస్ కూడా ఆహ్, ఎట్లా ఉంటుంది అనంటే based on their psychological wounds.
Okay.
అట్లా ఉండి అండ్ వాళ్ళకి చాలా ట్రిగ్గర్స్ వచ్చి, ఏ గొడవైనా అది ఇద్దరు కామ్ ఇద్దరిలో ఒక్కరు కూడా కామ్‌గా ఉండి సేయింగ్ సారీ, ఈగో పక్కన పెట్టి saying sorry and understanding the other person, you know being a proper companion అట్లా ఉండకుండా ఉండేసరికి డిస్టెన్స్ పెరిగిపోతుంది. సో, వాళ్ళు మనకి హస్బెండ్ అండ్ వైఫ్ అనిపించొచ్చు. బట్ వాళ్ళు ఒకే ఇంట్లో ఉంటున్నా they are living like strangers. So, ఆ స్ట్రేంజర్స్ ఆహ్, అంతవరకు ఎళ్తుంది అనంటే ఒక స్ట్రేంజర్ ఇంకొక స్ట్రేంజర్‌ని చంపేసినట్టు అవుతుంది గానీ, హస్బెండ్ ఎళ్లి వైఫ్‌ని చంపేస్తున్నట్టు, వైఫ్ ఎళ్ళి
అంటే మనకంటే హస్బెండ్ అండ్ వైఫ్ కానీ వాళ్ళు మాత్రం స్ట్రేంజర్స్ అయిపోయారు ఇప్పుడు.
ఏ ఎప్పుడో ఎప్పుడో అయిపోయి ఉంటారు.
ఒక కపుల్ స్ట్రేంజర్స్ అయిపోవడానికి ఎటువంటి ఫ్యాక్టర్స్ ఉంటుంటాయి?
Because వాళ్ళకి మేబీ వాళ్ళు you know పెళ్లి అయిన కొత్తలో ఎలా ఉన్నారో, వాళ్ళకి ఎట్లాంటి సిట్యుయేషన్స్‌లో పెళ్లయిందో, were they forced into the marriage or పెళ్లి అయిన తర్వాత ఏమేం డిస్ప్యూట్స్ అయ్యాయో, ఒక్క గొడవ ఎక్కడి వరకు ఎళ్ళిందో. So, majority of these women వాళ్ళకి ఎలా ఉంటది అనంటే if they were forced into a marriage ఇప్పుడు వాళ్ళకి చిన్న ఏజ్‌లోనే చాలా ఫోర్స్ చేసి పెళ్లి చేసేస్తూ ఉంటారు. సో, వాళ్ళకి ఎలా అనిపిస్తది అనంటే okay. I am living a life which I didn't want. This is forced upon me. ఎవరో ఫోర్స్ చేశారు నేను ఇతన్ని పెళ్లి చేసుకోవడానికి. And she feels very locked up. And if the husband is not understanding that ఆహ్, you know she is coming from a place where she if he is not acknowledging the fact that తను కూడా ఒక మనిషే. తనకు కూడా ఒపీనియన్స్ ఉంటాయి. ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి. తనకు కూడా ఒక రెస్పెక్ట్ ఇచ్చి వాల్యూ ఇవ్వకపోయేసరికి తనకి ఇంకా you know నా లైఫ్ ఇంకా ఇలా అయిపోయింది, అలా అయిపోయింది అనుకుంటూ చాలా you know demotivate అయిపోయి already she is in a lot of pain that maybe maybe she most of them are forcefully married. So, already she is feeling suppressed. And ఇంకా సప్రెస్డ్ ఆ కేజ్‌లో ఉంటున్నా కూడా కేజ్‌లో she is subjected to people who are not understanding her. వాళ్ళని ఆమెను అర్థం చేసుకోవట్లేదు. ఆమె గురించి ఏదైనా గాసిప్ చేస్తున్నారు వేరే రిలేటివ్స్‌తో కలిసి. And they are pressurizing her. They are not letting her live her life అన్నప్పుడు హర్ అనే కాదు అతనికి కూడా ఆహ్, you know అట్లా అనిపించినప్పుడు maybe if this person doesn't exist అప్పుడు I will get control. అప్పుడు I will gain control over my life. నా లైఫ్ నాకు దొరకాలి అనంటే అడ్డున్నది ఈ పర్సన్ ఒక్కడే. సో, ఇతన్ని నేను లేపేస్తే నాకు నా లైఫ్ వచ్చేస్తది అనుకుంటూ ఆ పర్స్‌పెక్టివ్‌లో వాళ్ళకి ఇంకా వేరే ఏం దారి దొరకక ఇంకా they are doing that. So, we need to understand that even వాళ్ళు ఎంత అమ్మాయిలైనా వాళ్ళకి ఎంత ఏజ్ వచ్చినా you they should not be forced into doing anything. Because అది లోపల లోపల ఉండిపోయి that will burst into something much bigger which can't be repaired.
హ్మ్.
Because murdering someone is not it's not a small thing. You're ending somebody's life.
అంటే ఇలాంటి, ఇలాంటి స్టేజ్‌లో ఉన్న ఒక కపుల్ సేఫ్‌గా బయటికి విడిపోవాలి అనుకుంటా వాళ్ళ మైండ్‌సెట్ ఏ విధంగా మార్చుకోవాలి?
Hmm.
నెమ్మది నెమ్మదిగా వాళ్ళు ఎలాంటి ఆహ్, క్రూషియల్ స్టెప్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
Because ఆహ్, ఈ స్టేజ్ వరకు వచ్చిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు దట్ ఎన్ని సార్లు వాళ్ళిద్దరి మధ్యలో ఎన్ని కైండ్స్ ఆఫ్ గొడవలు అయ్యుంటాయి.
హ్మ్.
అండ్ ఆహ్, ఎన్ని గొడవలైనా కూడా both of them were not being heard. So, ఆ గొడవలన్నీ ఎస్కలేట్ అయితూ వెళ్తూ ఉంటాయి.
హ్మ్.
కిడ్స్ ఇన్వాల్వ్ అయితే అవి ఇంకా ఎక్కువ you know impactful ఉంటాయి. సో, అట్లాంటి గొడవలప్పుడు అట్‌లీస్ట్ ఒక్కరన్నా stepping back and not yelling with them along with them. Because అరిచేవాడన్నా ఎంతసేపని అరుస్తాడు. అండ్ అరుస్తున్నాడంటే కూడా it's a it's an emotion shown where వాడు ఆల్రెడీ ట్రై చేశారు. మెల్లిగా చెప్పడానికి or in a subtle way చెప్పడానికి ట్రై చేశారు. అది మనం అర్థం చేసుకోకపోవడం వల్ల that they are ending up shouting at us. So, understanding the reason, understanding why they are getting angry and understanding the reason why they could be why they might be angry అని అర్థం చేసుకుంటూ కొంచెం కామ్ అయ్యి వాళ్ళు ఓపిక వచ్చిన తర్వాత వాళ్ళకి అంటే ఆహ్, అరవడం ఆపేసిన తర్వాత reflecting back on the situation, what started the fight, what is adding as a fuel, అండ్ వేరే ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయితే కూడా ఫ్యూయల్ లాగానే ఉంటుంది ఫైర్ మీద. The more people get involved, the more messier it gets. So ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం and seeking some specialist help, you know marital counselling చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అండ్ సీకింగ్ సొల్యూషన్స్.
అంటే ఒక ఫ్యామిలీ కౌన్సిలర్ లేకపోతే ఒక Psychologist ఎలాంటి రోల్ ప్లే చేస్తారు ఇక్కడ?
Yes.
ఎలాంటి హెల్ప్ చేసే ఛాన్స్ ఉంది?
Because barriers ఉంటాయి వీళ్ళకి.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ బ్యారియర్స్ చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ కమ్యూనికేషన్ బ్యారియర్స్ ఉంటాయి.
ఎగ్జాంపుల్ పర్టిక్యులర్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు ఆహ్, ఒకరికి లవ్ లాంగ్వేజ్ ఒకటి ఉండొచ్చు.
<clears throat> హ్మ్.
ఈ వీళ్ళకి ఆ లవ్ లాంగ్వేజ్ అర్థం కాకపోతే they won't be able to express their love in the way that this person wants.
Oh!
So మనకి మ- నచ్చినట్టు మనం ప్రేమించకుండా వాళ్ళకి ఎలా అయితే ప్రేమించాలి, ప్రేమి నన్ను ప్రేమించాలి అని వాళ్ళు అనుకుంటున్నారో అలా మనం వాళ్ళని లవ్ చేస్తే they will feel loved. Instead of understanding that నేను ఇది చేస్తున్నా, you should feel loved అన్నప్పుడు that will not happen. That will feel that create a gap.
Like usually husband వాళ్ళు టైం ఇవ్వరు. బట్ ఏదో ఒకటి కొని తెచ్చి తెచ్చి కొనిచ్చేస్తుంటారు.
Yeah!
వాళ్ళు అదే లవ్ అనుకుంటారు హస్బెండ్ సైడ్ నుంచి. But అమ్మాయి అది కాదనుకుంటారు.
Yeah! Women don't function like that. Women, maybe there are women కొంతమంది అలా ఉంటారు.
హ్మ్. Like that.
కొంతమంది ఇలా కూడా ఉంటారు. కొంతమందికి ఎలా అంటే నువ్వు గిఫ్ట్ ఇచ్చినా లేకపోయినా spending some good quality time with her, talking to her, listening to her means a lot.
హ్మ్. హ్మ్. Listening to her అనే విషయం దగ్గరికొస్తే ఎక్కువ భర్తలు వాళ్ళ భార్య మాటలు వినరు అనేది చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందంటారా వాళ్ళ
Yeah! Because స్టార్టింగ్‌లోనే they get married. ఇప్పుడు హస్బెండ్ ఇప్పుడు ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో when you look at the husband, husband is something husband is somebody who is working, who is more exposed to the social environment, and wife is somebody who is at house.
life? At house.
So అట్లాంటి ప్లేస్‌లో the husband will look at the wife in a light where నీకేం తెలీదు.
హ్మ్.
నీకేం తెలీదు. నువ్వు ఏం మాట్లాడినా నువ్వు ఏదో సోద్దానిలా మాట్లాడుతున్నావు.
హ్మ్.
ఆపేసేయ్. ఏ నీ మాటలు ఎవడు వింటాడు? ఆహ్! నువ్వు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు అని అట్లా అనుకుంటారు కానీ but in a way you are distancing yourself. You are you are breaking that bond.
Humiliate చేశారనే విధంగానే అనిపిస్తున్నాయి ఈ మాటలు.
Yes. Humiliate చేస్తారు చాలా. బట్ వాళ్ళ పర్స్పెక్టివ్‌లోకెళ్ళి ఆలోచించిన because understanding, accepting that మనకి తెలిసినవి వాళ్ళకి తెలవవు, వాళ్ళకి తెలిసినవి మనకు తెలవవు. Women are strong with intuition and understanding emotions. So అది అది కూడా కష్టమే. సోషల్ లైఫ్ కూడా కష్టమే. So both of them understanding that this is important and that is also important. So you have to communicate in a certain way which which you know catering for both of them.
అట్లా అనేసేసి వాళ్ళు తక్కువ చేసి తక్కువ చూసి మాట్లాడేసేసరికి ఇంకా వాళ్ళకు కూడా ఎలా అనిపిస్తుంది, వాళ్ళకి తెలియకుండానే కోపం వస్తూ ఉంటుంది. లైక్ ఏంటి ఇలా నన్ను హ్యూమిలేట్ చేస్తున్నాడు, నా మాట వినట్లేదు. వాళ్ళకు కూడా ఎలా ఇంప్రెషన్ ఉండిపోతుంది, నా మాట వినడు, ఏం చెప్పినా నేను మాట వినడు, ఎలా అయినా తీసి పడేస్తాడు, నేను ఎందుకు మాట్లాడాలనుకుంటా. అట్లా వినకపోయేసరికి ఇంకా సెకండ్ టైం థర్డ్ టైంకి నువ్వు వినవా నా మాట, నేను ఇప్పుడు అరిచి చెప్తా, అరిచి చెప్తానన్నా నువ్వు నా మాట వింటావేమో, అరిచి చెప్తానన్నా నీకు అర్థమవుతుందేమో. సో ఫస్ట్ వచ్చినప్పుడే మెల్లగా వచ్చి నీ దగ్గరికి ఏదో కమ్యూనికేట్ చేయడానికి వస్తున్నప్పుడు understanding and respecting her as an individual and listening to her, అక్కడే కాన్ఫ్లిక్ట్ సరిగ్గా ఆగిపోతుంది.
అంటే అంత నెమ్మదిగా చెప్తేనే వినని పర్సన్ అరిచి చెప్తే వింటాడని అనుకోవడం కూడా ఒక రకంగా ఫూలిష్నెస్ అని చెప్పొచ్చా?
But she doesn't have a choice in that relationship.
అంటే Intention మాత్రం అవతల వాళ్ళు తనను అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలనే ఉంటుంది. And she's dying and she's trying different ways.
ఈ కేసులో ఏది సొల్యూషన్ ఏదవుతుంది అంటారు?
అండర్స్టాండింగ్ ఎట్లా చెప్తే ఆ హస్బెండ్ కి అర్థమవుతుంది, అండ్ హస్బెండ్ కూడా అర్థం చేసుకోవాలి. Even that is not okay, disrespecting your wife and looking down upon her as an individual, it will it will not create a respectful relationship.
Hmm.
So understanding that okay, నా నా వైఫ్ కూడా ఒక ఇండివిజువల్, తన ప్రపంచం నాకంటే చిన్నగా ఉండొచ్చు, but that's her entire world. If she is coming to you and saying something about it, you should be open about it. Same way నువ్వు అలా ఓపెన్ ఉండి కొంచెం తన మాట వింటే and she will accommodate so much more for you that you can talk about n number of things and she'll be there for you. So ఉమెన్కి ఎట్లా అంటే if you give ten percent they will give you ninety.
So ఈ రూల్ అండ్ ప్రతి ఒక్కరు అబ్బాయి అర్థం చేసుకోవాల్సిన రూల్ అని చెప్పొచ్చు అనుకుంటా.
And also understanding what exactly she needs.
తనకి ఏం కావాలో అర్థం
హా, కమ్యూనికేట్ చేసుకోగలగాలి.
తన మాట వినడం అయి ఉండొచ్చు, తన అర్థం చేసుకోవడం అయి ఉండొచ్చు, తనకి అవసరమైంది ఇవ్వడం అయి ఉండొచ్చు.
హా. Yes. గుర్తు పెట్టుకోవాలి కూడా.
Hmm.
గుర్తు పెట్టుకొని తనకి ఇలా ఎలా చేస్తే నచ్చుతుంది, ఎలా మాట్లాడితే నచ్చుతుంది, ఎఫర్ట్స్, యా ఎఫర్ట్స్ పెట్టాలి.
ఎఫర్ట్స్.
అర్థం చేసుకోవాలి ఫస్ట్. అర్థం చేసుకొని వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనల్ని మనం వాళ్ళని లవ్ చేస్తే they will feel loved.
Wonderful information అండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే ఈ ఎపిసోడ్ లైక్ చేయండి. అండ్ వచ్చే ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. టాక్సిక్ రిలేషన్షిప్కి ఒక ప్రాపర్ సొల్యూషన్ అయితే ఇక్కడ సింధుజ గారు ఇవ్వడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.